ఖరాబ్ అయిందా?
లోపల ఇంజన్ ఖరాబ్ అయింది.
అవునా? కళ్ళు తీసావా?
కూర్చోరా. కళ్ళు ఇప్పుడే ఒడిసినాగా.
అవునా?
తాగుతావా?
తాత తాత నేను
కళ్ళు ముంత తాగినంక మన కింద ఎవడైనా ఎంత.
పొలంకి నీళ్ళు పెడతావా మరి?
పెడతా. నీ పొలానికి పెట్టనా? నా పొలానికి బంద్ పెట్టా, నీ పొలానికి
నా పొలానికి పెడతావా? బామ్మ చీపురు పట్టుకుని వస్తుందేమో.
ఏం రాదు, ఏం రాదు.
రాదా? ఏ మన పొలం మాని దాని పొలం పెడుతున్నావు ఏంటి అని.
ఒక పూట ఆమెకు పెడతా, ఒక పూట నీకు పెడతా అని చెప్తా.
ఓ
ఓ పూట నీ పొలం బార కొడతా, ఓ పూట నా పొలం బార కొట్టుకుంటా.
ఓకే, నీతోనే ఉంటాను తాత. నాకు ఇస్తానంటే ఇస్తావా?
దా మరి, దా. ఇస్తా.
తీసుకుపోతావా మరి? నన్ను తీసుకుపోతావా మరి?
అయిందమ్మా,
ఓ తాత, ఏ నీళ్ళు రావట్లా?
వస్తాయి కానీ ఖరాబ్ అయింది అది.
అవునా? ఖరాబ్ అయిందా?
లోపల ఇంజన్ ఖరాబ్ అయింది.
అవునా? మరి అలా మరి పొలాలు ఎండిపోతున్నాయి కదా.
మళ్ళీ ఇంజన్ డాక్టర్ దగ్గరికి పోయి చేపించుకురావాలి, చూపించుకురా.
అవునా? ఏంటి కళ్ళు తీసావా?
కళ్ళు ఇప్పుడే ఒడిసినాగా.
అవునా? కళ్ళు
నువ్వు తాగితే పోస్తా.
తాత నేను పోస్తావా?
తాగుతావా?
తాత తాత నేను
కళ్ళు ముంత తాగినంక మన కింద ఎవడైనా ఎంత.
పోస్తావా?
తాగుతావా?
తాత తాత నేను.
తాగితే చెప్తా, ఇంకా పోయకు చూకుంటా నేను.
అవునా? మరి ఏంటి మరి బోర్ లేదు, నీళ్ళు లేవు.
బోరు అది ఖరాబ్ అయింది.
అవునా? మరి మీకు నీళ్ళు వస్తే మా పొలానికి నీళ్ళు పెడతావా మరి?
పెడతా. నీ పొలానికి పెట్టనా? నా పొలానికి బంద్ పెట్టా, నీ పొలానికి
నా పొలానికి పెడతావా?
నీవే కదా ఇది పొలం. ఇదే పాపం నవ్వుతుంది పిల్ల.
అవునా తాత?
నా పొలం బంద్ పెట్టానే సరే నీ పొలానికి నీళ్ళు పెడతా
ఎన్ని ఎకరాలు? ఓమ్మో, నీ పొలం బంద్ పెట్టేది నా పొలం పెడతావా?
మంచిగా. ఓ పెట్టడానికి మనగాని
మరి అవునా? మరి బామ్మ చీపురు పట్టుకుని వస్తుందేమో. బామ్మ చీపురు పట్టుకుని వస్తుందేమో.
ఏం రాదు, ఏం రాదు.
రాదా? ఏ మన పొలం మాని దాని పొలం పెడుతున్నావు ఏంటి అని.
ఒక పూట ఆమెకు పెడతా, ఒక పూట నీకు పెడతా అని చెప్తా.
ఓ
ఒక పూట నీకు పెడతా అని చెప్తా పొలానికి.
ఓ చెప్తావా మరి? అవునా?
మరి పొలం ఇప్పుడు నీది ఎండిపోతుంటే నా పానం ఊరుకుంటుందా?
అయ్యా, అవునా తాత?
అయ్యో పంట నష్టం కాదమ్మా మరే.
పంట నష్టమే కదా.
అందుకోసం నీ పొలం ఓ పూట నీ పొలం బార కొడతా, ఓ పూట నా పొలం బార కొట్టుకుంటా.
ఓకే.
అదే మరి ఇప్పుడు ఎప్పుడు బాగు చేస్తారు, ఎప్పుడు వస్తుంది?
వస్తుంది ఇప్పుడు. అగో ఎంత సేవ చేసారు మెకానిక్ వస్తాను.
ఇదంతా ఎంత ఉంది తాత నీకు?
ఎంత 3 ఎకరాలు ఉంటుంది ఇది.
3 ఎకరాలు ఉందా? నాకు ఒక ఎకరం ఇస్తావా తాత?
నువ్వు అమ్మ ఎందుకు నువ్వు ఉంటావా?
ఇస్తావా? ఉంటా, నీతోనే ఉంటా,
నాతోనైతే నీ సగం నీకు ఇలా దా మరి దా.
నీతోనే ఉంటాను తాత. నాకు ఇస్తానంటే ఇస్తావా?
ఇస్తా.
తీసుకుపోతావా మరి? నన్ను తీసుకుపోతావా మరి?
తీసుకుపోతా. ఎట్లా గుర్తైనా తీసుకుపోనా?
వద్దున ఎందుకు తీసుకుపోతావు నన్ను?
మరి ఏముంది నీ దగ్గర?
నా దగ్గర ఏముండాలి?
నీకు పెళ్ళి అయిందా?
పెళ్ళి అయ్యింది.
అయిందా? ఏ అట్లయితే నువ్వు వద్దు నాకు.
అయ్యింది. ఏ వద్దా? అదేంది, నేను వదిలేస్తా ఆయన్ని, ఆయన వదిలేస్తా, ఆయన వదిలేస్తా.
ఆయన రోజులు వస్తావా? ఆడొచ్చి నా మీద కేసు వేస్తాడు మళ్ళా.
ఎందుకు వేస్తావు నేను చెప్పుకుంటా, నాకు ఆయన నచ్చింది, తాత నచ్చింది, తాత పోతానని చెప్తా.
కరెక్ట్గా.
కరెక్ట్గానే.
మరి అట్లయితే పుస్తకం అవి నేను పుస్తకట్ట మళ్ళీ వచ్చి న్యాయం ఎట్లా వస్తావు?
పుస్తకం తెస్తావా? ఓ తాత, మన ఇద్దరిని పరకెత్తుకు.
ఏ వేసుకొచ్చింది అనుకుంటారు.
ఓ అవునా? మరి పరకెత్తుకుని కొడతాదేమో బామ్మ అన్నదా?
ఏమన్నది ఏమన్నది ఏమన్నది?
అవునా? అయితే నాకు ఎకరం పొలం రాసేస్తావా?
ఎకరంగా సగం నీకు సగం ఆమెకు.
ఏ ఇంకా అంతేనా? అయితే వచ్చేద్దామా, పోదామా?
ఇల్లు కూడా పట్టణంలో నీకు కట్టిస్తా, ఊళ్ళోనేమో ఆమెకు కట్టిస్తా.
ఓయమ్మ, నిజంగానా?
నిజంగానైతే
నా గుండెల్లో ఏ చేసావు తాత నాకు?
అబ్బో మరి ఏందనుకుంటున్నావు?
అవునా? నేను నీతోనే వచ్చేస్తా తాత, ఆయన వద్దు ఇంకా.
వచ్చేదనుకున్నావు? దా ఇక నువ్వు ఉంటే ఇంకోటి ఎక్కువనే ఎక్కుతా, ఇంకోటి ఎక్కువ ఎక్కుతా.
నేను ఇస్తావా? నీతోనే వచ్చేస్తా, ఇస్తావా?
అరే ఇంకోసారి ఎక్కువ ఎక్కుతా, ఇంకోటి.
ఏ ఇస్తావా?
అరే ఎక్కుతా
కాదు.
ఎక్కుతావా?
ఇంకోసారి.
ఎక్కుతావా?
నువ్వు నయమడి ఉన్నావు అనుకో, కళ్ళు మోసినావు అనుకో, ఇంకోసారి ఎక్కువనే ఎక్కుతా.
ఎక్కుతావా? అంటే అంత బలం వచ్చేస్తుందా?
ఎక్కడ మళ్ళా పోతే కానీ తాగినాక నువ్వు అని అంటావా నన్ను?
మరి నాకు కళ్ళు పోస్తావా? తాగాల?
మరి ఏమో మరి అండకు పోయినాక లొడబెడుతుంది.
నేనేమంటే ఏమంటాను నేను? ఏమన్నా ఏమన్నా నువ్వు తట్టుకుంటా, నన్ను తీసుకొని పోవా? ఏమనంటే
కాదు, నన్ను నువ్వు అని తాగినాక ఏమన్నా అంటావా?
చేసుకో చేసుకో అను.
లొల్లు పెడతానా?
మరి ఏమో లొల్లి పెడతావా, నా మీద పడతావా?
ఎందుకు లొల్లు పెడతా? నీ మీద పడితే మనం తీసుకుపోతాను అంటున్నావు కదా తాత.
తీసుకపోతా వస్తావా నా ఏమంటే?
వచ్చేస్తా. నువ్వు నాకు తాగనా?
మరి అట్టయితే తాగు తాగు, కళ్ళు తాగితే మంచిదే పిల్ల.
నువ్వు నచ్చావు తాత, నీ కళ్ళు తాగాలని చూడాలి కదా.
చూడు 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 చూడు, తాగాలి తాగాల కాదు.
తాగాల మరి? తాగాక పొలంకి నీరు పెట్టలేమేమో, తాగితే పొలంకి నీళ్ళు పెట్టలేమేమో, పొలంకి నీరు పెట్టలేమేమో.
తాగితే ఈడ వండుకో, ఆ గడ మంచిగా నీకోసం వేసిన.
పనుకున్నా నేను ఇక్కడ? అవునా? నీ ఒక్కదాన్ని పనుకుండానా అక్కడ?
గరమంచం చూడు తమ్ముడు, గరమంచం అన్నాడు ఇది.
నేను వస్తా, తాడు ఎక్కువ వచ్చినాక మన ఇద్దరం ఈయనే వండుకుందాం. ఇక పొలం కావాలి, పొలం బారిందాకా, పొలం బారి నుంచి మళ్ళా
అవునా తాత? అవునా? అవునా? పొలం నీది నిండాక అది తాగాలంటావా?
తాగు, తాగినాక చూడు ఒకసారి.
తాగితే అవునంటావా? లొల్లి చేస్తానేమో.
నీకు ఎమ్మడే ఎమ్మడే పిల్లలు అయ్యిరా నీకు?
లేదు ఇంకా.
నీకు దాతే 3 నెలలకు పిల్ల,
ఓ, ఈ కళ్ళు తాగితే 3 నెలలకు ఒక పిల్ల వచ్చేస్తుందా?
3 నెలలకు పిల్ల కంటే
వామ్మో. అయితే తాగాలి తాత.
తాగి చూడు.
ఓకే.
కళ్ళనున్న బలం ఎండ ఉందనుకున్నావు, ఎండ లేదు.
అవునా తాత?
కళ్ళలో బలం ఎక్కువ ఉంటుంది, మనిషి కంటే ఎక్కువ ఉంటుంది బలం కళ్ళలో.
కొంచెం.